ధన సంపాదనే లక్ష్యంగా అవినీతి అరాచకత్వంతో రాజకీయాల్లో చేరుతున్న ప్రస్తుత కాలంలో ప్రజలే నా కుటుంబం అంటూ ఉన్నత ఉద్యోగాన్ని వదిలి ప్రజలే తన కుటుంబంగా భావించి ప్రజాసేవకు కుటుంబం అడ్డు వస్తుందనే ఆలోచనతో పెళ్లి కూడా చేసుకోకుండా ప్రజల కోసం బ్రహ్మచారిగా మిగిలిన గజపతి జిల్లా పర్లాకిమిడి ఎమ్మెల్యే కోడూరు నారాయణరావు రాజకీయ జీవితం అందరికీ ఆదర్శనీయం. దాదాపు 40 ఏళ్ల తన రాజకీయ జీవితంలో రెండుసార్లు సమితి చైర్మన్గా, రెండుసార్లు పర్లాకిమిడి ఎమ్మెల్యేగా ఎన్నికైన కోడూరు నారాయణరావుకు సొంత ఇల్లు కూడా లేకపోవడం ఆయన నిరాడంబర జీవితానికి నిదర్శనం. అభిమానులతో కేఎన్ఆర్గా పిలువబడుతున్న ఎమ్మెల్యే కోడూరు నారాయణరావును ఆయన కార్యాలయంలో కలిసిన కడలి ప్రతినిధితో మాట్లాడుతూ,
నేను కోడూరు నారాయణరావు, ఎమ్మెల్యే, పర్లాకిమిడి, ఒడిశా. నేను చదువుకొని ఉద్యోగం చేసిన రోజుల్లో మా జిల్లా గజపతి జిల్లా మా గ్రామానికి వచ్చేటప్పుడు గజపతి జిల్లా ఒరిస్సా మొత్తంలో డెవలప్మెంట్లో పూర్తి 30వ స్థానంలో ఉండేది. నాకు ఎందుకో మధ్యలో ఉద్యోగం చేయాలనిపించలేదు. ఉద్యోగాన్ని రాజీనామా చేసి రాజకీయాలకు రావాల్సి వచ్చింది. రాజకీయాలకు వచ్చిన తర్వాతను నేను గజపతి జిల్లాని ఎంతో ముందుకు తీసుకెళ్ళగలిగాను. రోడ్లు లేకపోయి ఉండేవి. మాది ట్రైబల్ డిస్ట్రిక్ట్. దానికి నేను శ్రమపడి ప్రతి కొండపైన రోడ్లు వేయగలిగాం, ప్రతి ఇంటికి నీరు ఇవ్వగలిగాం, ప్రతి ఊరికి కరెంట్ వేయగలిగాం. తర్వాత ఇక్కడ ఎక్కువ మంది ఈ జిల్లాలో తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. తెలుగు వాళ్ళకి సెక్షన్స్ కూడా స్కూల్లో సెక్షన్స్, తెలుగు సెక్షన్స్ ఎత్తడం జరిగింది. తెలుగు వాళ్ళకి కంపల్సరీ ఒరియా చదవాలన్న నియమం పెట్టడం ద్వారా తెలుగు వాళ్ళకి చాలా ఇబ్బంది జరిగి తెలుగు వాళ్ళందరూ పాతపట్నం ఆంధ్ర బార్డర్కి వెళ్ళి చదువుకోవడం జరిగింది. దాని మీద ఫైట్ చేసి మళ్ళీ తెలుగు సెక్షన్స్ స్టార్ట్ చేసి తెలుగు వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించి చాలా వరకు తెలుగు కల్చర్ని కూడా డెవలప్ చేయడం జరిగింది ఈ జిల్లాలో. తర్వాత మొత్తం పైన ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో కూడా చాలా అభివృద్ధి చేయడం జరిగింది. ఇవన్నీ చేసి అంటే నేను రాజకీయానికి వచ్చి తప్పు చేశాను అనేసి నేను ఫీల్ అవ్వలేదు ఎప్పుడు. ఎందుకంటే నేను జిల్లాకి మంచి చేశాననే ఉద్దేశంతో చాలా సంతృప్తిగా నేను ఉన్నాను. నేను ప్రజలకు సేవ ఏ విధంగా చేయగలిగానంటే నాకు కుటుంబం నుంచి పూర్తిగా మా కుటుంబం నుంచి మద్దతు జరిగింది, ప్రజల నుంచి మద్దతు జరిగింది. ప్రజలు గజపతి జిల్లా ప్రజలు నాకు 2 సార్లు బ్లాక్ చైర్మన్గా, సమితి చైర్మన్గా చేశారు. అలాగే 2 సార్లుగా ఎమ్మెల్యేగా చేశారు. అందుకే నేను ప్రజల్ని ఏ నమ్ముకుని ఏ పని అయితే చేస్తున్నానో దానికి ప్రతిఫలం కూడా నాకు ప్రజలు ఇవ్వడం జరిగింది. అందుకే నేను ఈరోజు కూడా పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచారిగా మిగిలి ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయించుకున్నాను. ఆ విధంగానే ఈ రోజుకి భార్య పిల్లలు లేకుండా ఈరోజు నేను ఉంటున్న ఇల్లు అద్దె ఇల్లు, నేను ఉంటున్న ఆఫీసు అద్దె ఆఫీసు, నాకంటూ ఏమీ లేదు. ప్రజల సేవ కోసం, ప్రజల అభివృద్ధి కోసం, ఈ జిల్లా ఉన్నతి కోసమే పాటుపడుతున్నాను. అందుకే ప్రజలు నాకు కూడా ఆశీర్వదిస్తున్నారు, ఇంకా ఆశీర్వదిస్తారు. వాళ్ళ తలకి అభిమానం, ప్రేమ నా మీద చూపిస్తారని తప్పక నేను నమ్ముతున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కిందన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.